ఏమైందిరా నీకు?
అయితే బావ బర్త్డే అన్నమాట. మేము సెలబ్రేట్ చేసుకోబోతున్నాం, ఒక పార్టీ లాగా చేసుకోబోతున్నాం అన్నమాట. గిఫ్ట్స్ అయితే నేను త్రీ ప్రిపేర్ చేసిన. మా తమ్ముడు ఒకటే ఒక్కటే ఒకంటే ఒక్కటే, వాడు చిన్న పోరాడు కాబట్టి ఒక్కటే ప్రిపేర్ చేయడు.
ఏం చేయబోతున్నారా?
నేను ప్రిపేర్ చేసిన. సో ఇది నేను డెకరేషన్ చేసింది మేమిద్దరం, ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళు కూడా క్రియేట్ చేశారన్నమాట. ఇది మొత్తం బాగుంటది. మా కళ్ళ అయితే ఎంత సిగ్గు అని మరి ఉంది, అసలు వీడియో చేస్తున్నామా? సో గైస్ ఇది సో బావన్ కళ్ళు గంతులు కప్పి మీ ఇద్దరిని ఎత్తరం అన్నమాట. సో చలో అనమాట. ఇప్పుడు నేను త్రీ టూ వన్ కౌంట్ పెడితే వచ్చేస్తాడు. Three two one.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
హైట్.
కూర్చో బావ, వెళ్ళి వెళ్ళి కూర్చోపో. సో సోకులాడి స్వప్న సుందరి. ఏదో మ్యాచ్ మ్యాచ్ బాక్స్ మ్యాచ్.
ఏం చేస్తాన్నావు ఈడ? ఈ సెటప్ వీటన్ని అన్ని పెట్టుకొని.
Happy birthday.
అసలు ఏంద్రా వీడియో అట్లా ఎట్లా చేసిరా మీరు అసలు? అరే నా జిందగీ మొత్తం బర్బాద్ అయిపోయిందిరా దానివల్ల.
కట్ చేసి కట్ చేసేసి ముక్కలు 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 చేసేసి దగ్గర పెట్టి పెట్టి.
ఏంటి సార్ అర్థం కాలేదు?
పట్టుకో
పట్టుకో.
స్మైల్ అంత smile.
Happy birthday to you, happy birthday to you. ఎవరు పాడరా?
మీరు ఇక పిల్ల బచ్చ బాగా సంతోషండి.
ఆగండి.
స్పెట్సి పోనీ.
సో గైస్, బా ఈ పిల్ల బచ్చ బయట ఆడట్లేదా నాయనా?
ఇగో స్పెట్సి స్పెట్సి. ఆ లైన్ కూడా ఇది ఇది బా మామ పట్టుకుంటాడు అది.
ఇగో.
దా దా ఆ, అది ఆ.
అక్కడ పెన్ ఉంది తీసుకో.
ఇక అయితే కేక్ పని.
సో గైస్, మేమైతే గిఫ్ట్స్ తెచ్చేసామన్నమాట, ఇచ్చేస్తున్నాం. ఫస్ట్ బేబీని ఇస్తుండు. ఓకే, తీ బావా, తీ తీ.
క్లాత్ ఏం లేదు చూసుకో.
ఆ, ఏం పర్లే.
ఇక
పెడతాను.
కేక్ తిన్నాకే ఉండవు బర్త్డేలకు.
మేమే చేసామన్నమాట.
ఎట్లా చేసారు?
ఇది చదవవా
ఎట్లా చేశారు? చదివిన ఆల్రెడీ.
మరి బయటికి గాను.
వావ్.
దాంట్లో ఏముందో చూసుకో.
చేసినారు.
అయ్యో అయ్యో, thank you baby.
Happy birthday బావా.
Thank you.
So so guys, first అయితే నేను బేబీని చేసిండు చాక్లెట్స్ అవన్నీ. అమ్మ, ఫస్ట్ టైం నాకు ఇది తెలుస్తుంది. సో ఇది ఇది సాగురా.
ఇటు పెట్టి ఇటు పెట్టి దగ్గర జూమ్ చేద్దాం.
సో ఇది ఆ, ఇది ఇది
Oh, thank you.
ఆ, సో ఇది ఇక్కడ చదువు, బయటికి చదువు, బయటికి ఈడ కూడా ఆ చదువు, అది చదువు.
ఏ ఏముంది ఏముండదు అలా ఏం పడితే బాగా
అందరినీ బాగానే వాడుతున్నావు ఇంట్లో, ఎవరిని వదిలిపెట్టకుండా వాడుతున్నావు కదా.
చేస్తాను అక్కడి నుంచి వచ్చి
అరే ఏయ్!
No.
ఊరు పట్టుకోరు ఇల్లు పేడ
ఇది తీసి ఆ, అత్త అత్త అది తీసుకోపో. ఏయ్, ఏయ్!
ఇదేంటిది? ఇది చాక్లెటా?
ఆ, అత్త అది తీసి కొట్టుకుంటారు ఇప్పుడు.
పోరగాళ్ళ ఒకరి మించి ఒకరు ఒకరి మించి ఒకరు రాయరా.
కళ్యాణ్ కళ్యాణ్ పట్టు.
కోతలాగా కోతలాగా బెటర్ కదా నీకంటే మీకు.
సెంట్ అక్కడే. ఓ, అదొకటే సెంట్.
చిట్టు పేడ పడుతుంది.
సో గైస్, నేను ఇచ్చింది ఏంటిదంటే సెంటు, చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట దుబాయ్. నిజంగా గైస్, నిజంగా చెప్తున్నా,
వేసేసింది, బాగా వేసేసింది.
వేసేసా, బాగా వేసేసా. నిజంగానే దుబాయ్ నుంచి తెప్పించా కదా నాన్న.
ఓపెన్ చేయకపోతే బాగాలేదన్న, ఎందుకు అది ఉంచుకో, దాచుకో ఇక.